అమిత్ షా మంత్రి పదవికి రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేసిన కాంగ్రెస్ నాయకులు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ భువనగిరి పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి భువనగిరి కలెక్టర్ కు వినతి పత్రం అందజేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అమిత్ షా మంత్రి పదవికి రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఏం కాదన్న, తీసుకో అన్న, తీసుకో. చేసే ఉన్నారు కానీ తీసుకో.
బాబాయ్ వెనక పెట్టు బాబాయ్, ఏం చేస్తున్నావు బాబాయ్?
అయిపోయి
Side side side.
నమస్తే అమ్మా. అన్న నరసింగారా కాదు, జర ముందు ఇస్తే మరి అసెంబ్లీ మాట్లాడి అసెంబ్లీ అయిపోయినాక ఇస్తారు కాదు. అసెంబ్లీ సమావేశాలు ముందు ఇస్తే మీ విషయం మాట్లాడుతూ మళ్ళీ సమావేశం అంటే సంక్రాంతి ఎల్లకైతే అప్పటి వరకు నేను ముఖ్యమంత్రిని తీసుకోవద్దు. అసెంబ్లీ మాట్లాడితే రాష్ట్రం మొత్తం వింటుండే.
మీరు సీఎం గారు తెలిస్తే మా అవసరం ఏం లేదా?
పట్టుకోమా, తప్పకుండా చేపిస్తాను.
మీరు సీఎం గారు చాలా దగ్గర మాకు తెలుసు.
100%.
అయితే మన పార్టీ మన ప్రభుత్వం ఉన్నప్పుడే అవుతుందని మాకు గట్టి నమ్మకం అన్నమాట. తప్పకుండా అవుతుందని నమ్మకం మనమే, పూర్తిగా మనమే.
దీక్ష చేసేది మనదే కదా, మనోడే కదా.
మీరు తలుచుకుంటే అవుతుందని.
ఇప్పుడు ఏమైనా ఖర్చులకు కావు ఇయ్యాలనా ఏమంతా?
ఈరోజు భువనగిరిలో మరి అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసి అక్కడ ఘనంగా నివాళులు అర్పించి మరి అక్కడి నుంచి నేరుగా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మా అసెంబ్లీ విప్ బీర్ల ఐలయ్య గారు, మా మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారికి కూడా విన్నపం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాజ్యసభలో గత వారం అమిత్ షా గారు ఆయన అడ్డగోలు మాటలు మాట్లాడి ఏదైతే అంబేద్కర్ను దేవుడిలాగా ఈరోజు సంస్థ అంతా దేశమంతా కూడా ఏదైతే దేవుడిలాగా చూస్తున్నారో అట్లాంటి అంబేద్కర్ను ఆయన అన్న మాటలు ఏంటంటే, మీరు అంబేద్కర్ అంబేద్కర్ అని ఆయననే ఎప్పుడు అదే మాట మాట్లాడుతున్నారు, ఆ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు, అది కాదు మీరు మాట్లాడాల్సింది. దేవుణ్ణి తలుచుకుంటే కనీసం పుణ్యం వస్తుంది, అంబేద్కర్ గురించి మాట్లాడితే ఏమొస్తుందని అంబేద్కర్ను కించపరిచేలాగా మాట్లాడిండంటే అది నిజంగా ఈ దేశ ప్రజలందరినీ కూడా, ఒక దళితులనే కాదు, దళితులను, అణగారిన వర్గాలను, బీసీలను అందరినీ కూడా ఈరోజు అవమానపరిచే విధంగా మాట్లాడిండు. అంబేద్కర్కి అవమానమే కాదు, దేశ ప్రజలందరికీ కూడా ఇది పెద్ద అవమానంగా భావిస్తున్నాం. ఈరోజు అమిత్ షా గారు అంటే పెత్తనం వచ్చినాక అధికారం వచ్చినాక అధికార మదంతో మాట్లాడే కార్యక్రమం చేస్తారు. నాడు పార్లమెంటుకు ముందు కూడా, ఎలక్షన్ల ముందు కూడా రాజ్యాంగం గురించి మాట్లాడినరు, రిజర్వేషన్ల గురించి కూడా తీసేస్తామనే మాట కూడా మాట్లాడితే ఆ రోజు కూడా మరి ప్రజలందరూ కూడా అయోమయంలో నెట్టివేయబడ్డారు. మళ్ళీ ఎక్కడ రిజర్వేషన్లు పోతాయి? ఈరోజు మళ్ళొక్కసారి అంటే వాళ్ళ మనసులు ఉన్నది ఎప్పటికప్పుడు వెలగప్పుతారు, ఆగాదు కదా మళ్ళీ మనసులు ఉన్న మాటలు. ఈరోజు పార్లమెంట్లో గట్ల మాట్లాడితే ఈరోజు అసలు వీళ్ళు ఏ విధంగా పాలన చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, ఇట్లాంటి మనసుల విషయం పెట్టుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇది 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 అందరినీ, దేశ ప్రజలందరినీ కూడా, దళితులను, బీసీలను అందరినీ కూడా, ఆఖరికి ఓసీలకు కూడా రిజర్వేషన్ ఇచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే అంబేద్కర్. అన్ని వర్గాల ప్రజలకు ఈ దేశం శాంతి సుభిక్షంగా ఉన్నది, స్వతంత్రం వచ్చినాక ఉన్నదంటే ఇది అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం తప్పితే ఇంకోటి కాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లాంటి మహనీయుని మరి ఇట్లా కించపరిచేలా మాట్లాడిన అమిత్ షా మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి ఈరోజు యావత్ దేశమంతా కూడా ఎక్కడికక్కడ మరి పార్లమెంట్ సభ్యులు కానీ, అసెంబ్లీ కానీ, ఎమ్మెల్యేలను కానీ అందరం కూడా తీవ్రంగా నిరసనలు తెలుపుతున్నాం. అందులో భాగంగా ఈరోజు భువనగిరిలో కూడా మరి దాని మీద ఒక నిరసన తెలుపుతూ అక్కడ మరి అంబేద్కర్ గారికి అక్కడ నివాళులర్పించి మరి ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర మరి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి మరి సంబంధించి వినతి పత్రం కలెక్టర్ ద్వారా మా ఎంపీ గారి ద్వారా అందజేయడం జరిగింది.
ఒక దుర్మార్గుడు అధికార మదంతో మదమెక్కి పార్లమెంట్ సాక్షిగా పదే పదే అంబేద్కర్ పేరు తలచడం వల్ల మీకేమొస్తుంది, దేవుని పేరు తలుస్తారన్న మోక్షం వస్తుందని చెప్పి ఒక దుర్మార్గంగా, భారతదేశం అంటేనే ఒక చరిత్ర, ప్రపంచ దేశాల్లో పెద్ద ప్రజాస్వామ్య భారతదేశానికి రాజ్యాంగం రూపొందించి 2 సంవత్సరాల 11 నెలలు కష్టపడి ప్రతి పౌరునికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు అంబేద్కర్. అంటే పేరు కాదు, భారతదేశ ప్రతి పౌరుని గుండె చప్పుడు. అలాంటి మహనీయుని మదమెక్కినటువంటి అమిత్ షా అవమానపరచడాన్ని తీవ్రంగా ఖండిస్తూ పెద్దలు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి దండేసి అక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారికి రిప్రజెంట్ ఇచ్చి ఆ రిప్రజెంట్ ద్వారా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి చేరే విధంగా ఆ దుర్మార్గుల్ని పార్లమెంట్ సభ్యత్వం రద్దు చేయాల. ఏదైతే భారతదేశ ప్రజలు ఒక దేవునిగా కొలిచే వ్యక్తి మీద దుర్భాషలు ఆడింది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతదేశ ప్రజలందరూ కూడా ఇలా వ్యతిరేకిస్తున్నారు. ఎలక్షన్లప్పుడు కులాల పేరు మీద, మతాల పేరు మీద, రాజ్యాంగ ఉల్లంఘన చేసి ఇలా అధికారంలోకి వచ్చి మళ్ళీ అదే రాజ్యాంగ ఉల్లంఘనతో పాటు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసింది కాబట్టి తీవ్రంగా ఖండిస్తూ అతని మీద యాక్షన్ తీసుకోవాలి. తప్పకుండా రాష్ట్రపతి గారు స్పందించి అతని సభ్యత్వానికి రద్దు చేయాలని చెప్పి మా ఎంపీ చామల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కనిపించని దేవుడు, ఇలా దేవుని వల్లనే ఇలా మేము ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చట్టసభల్లో రిజర్వేషన్ ఉన్నామంటే అన్ని వర్గాలకు, అణగారిన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు, నిమ్న జాతులకు ఇలా బతికే అవకాశం, నివసించే అవకాశం, రాజ్యాంగంగా కలిగే హక్కులన్నీ కూడా ఆయన ద్వారా సంప్రదించాం. కాబట్టి అలాంటి మహనీయుని దూషించిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఇలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసినాం. దీనికి హాజరైన స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, స్థానిక కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్ గారు, కాంగ్రెస్ శ్రేణులకు పెద్ద ఎత్తున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి తప్పకుండా అమిత్ షా గారి మీద చర్య తీసుకోవాలని చెప్పి కార్యక్రమం చేపట్టినాం. Thank you.
ఈరోజు యాదాద్రి జిల్లా కలెక్టర్ గారిని రాజ్యసభలో
డౌన్ చేయరా బాబు, మీరు లోగోలు ముఖం కనిపిస్తలేవు.
హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మన రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ గారి గురించి వక్రీకరించి మాట్లాడిన విషయాన్ని ద్రౌపది ముర్ము గారికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి కలెక్టర్ గారి ద్వారా ఈ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది.
అదే కొంచెం పట్టుకో.
దీనికి మా విప్ గారు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, భువనగిరి శాసనసభ్యులు అనిల్ రెడ్డి అన్న గారు, అలాగే ఇక్కడికి చాలామంది నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పట్టుకో మరి మన రేపు ఏమైతుంది?
ఎందుకంటే మనందరి బాధ్యత ఈరోజు మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే ఇక్కడ అన్న చెప్పారు, ఇప్పుడు అన్న బీర్ల ఐలన్న రాజ్యాంగంలో ఆ రాజ్యాంగం రాయడం వల్లనే
పట్టుకోమను, నీ పెట్టేస్తా. పట్టుకో మళ్ళీ, పట్టుకోమను.
ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశం ఈరోజు సురక్షితంగా ఉందంటే ఈ రాజ్యాంగంలో ఉన్న నిబంధనత వల్లనే ఉన్నది. ఈరోజు బీజేపీ వారు 75 సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవాన్ని చేసారు మొన్ననే పార్లమెంట్లో. చేసిన 4 రోజులకే వాళ్ళ కడుపులో ఉన్న మాట బయటపడ్డది. వాళ్ళకి ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద గౌరవం కానీ, మన రాజ్యాంగం మీద గౌరవం కానీ, మన 3 రంగుల జెండా మీద కూడా గౌరవం లేదు వాళ్ళకు, జాతీయ జెండా మీద. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన మొదట్లోనే ఈ రాజ్యాంగం పనికిరాదు, దీన్ని చెత్తబుట్టలేయాలని మాట్లాడినటువంటి పరిస్థితి ఆ రోజు ఆర్ఎస్ఎస్. మనుస్మృతి అని ఒక డాక్యుమెంట్ని తయారు చేసి రాజ్యాంగం కంటే ఇది బాగుందని చెప్పి ఆ రోజే హేళనగా మాట్లాడినటువంటి పరిస్థితి ఆర్ఎస్ఎస్.
ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీళ్ళెవ్వరికి కూడా ఈ రాజ్యాంగంలో అందరూ బాగుపడాలి, దళితులు, వెనుకబడ్డ అట్టడుగు వర్గాలందరికీ కూడా అవకాశాలు రావాలన్న ఉద్దేశం ఏ రోజు లేకుండే. ఈరోజు ఈ భారతదేశంలో ప్రజలు గమనించరు కాబట్టి మనం ఆపదల నుంచి బయటపడగలిగినాం. ఒకవేళ ప్రజలు గమనించకపోయి ఉంటే అబ్కి బార్ 400 అంటే ఈసారి 400 సీట్లు కావాలని కోరుకున్నటువంటి నరేంద్ర మోడీకి కనుక 400 సీట్లు ఇచ్చుంటే రాజ్యాంగాన్నే మార్చేటువంటి కార్యక్రమం పెట్టుకుండు. కానీ ప్రజలు అప్రమత్తం కావడం, 240 సీట్లు ఇవ్వడం వల్ల ఇలా రాజ్యాంగాన్ని కాపాడుకోగలిగినాం. రాజ్యాంగాన్ని కాపాడుకోగలిగినాం కానీ వాళ్ళ మనసులో ఉన్నటువంటి విషయాన్ని ఇంకా వాళ్ళు మైమర్చిపోలేకపోతున్నారు. కాబట్టి రాజ్యసభలో అమిత్ షా గారు మాట్లాడిన విధానం ఇప్పుడే మా అన్నలు చెప్పిర్రు. అంబేద్కర్ మాట కూడా ఉచ్చరించొద్దు, దేవుణ్ణి ఉచ్చరించుకొని మీకు పుణ్యం దక్కుతుందని చెప్పిండంటే ఎంత ధైర్యం ఉండాలి, ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచన లేకుండా. దానికోసమే ఈరోజు మేము కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమరాండం డైరెక్ట్గా భారతదేశంలో ఉన్నటువంటి అధ్యక్షురాలు, ఆమె కూడా వెనుకబడ్డ వర్గము, ఆదివాసీ మహిళ ముర్ము గారికి, ఎస్పెషల్లీ అలా ముర్ము గారు కూడా ఇవాళ మన దేశానికి అధ్యక్షురాలు అయిందంటే రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అయిందని తెలియజేస్తున్నాం. కాబట్టి ఆమె డెఫినెట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. తీసుకొని రాజ్యసభలో మాట్లాడిన మాటలను రికార్డులకి వెళ్ళి తొలగించాలి ఒకటి. రెండు, అమిత్ షా గారిని ఇమీడియట్గా బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉందని మేము తెలియజేయడం జరిగింది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.